కేంద్ర మోదీ ప్రభుత్వం ఢిల్లీ రైతాంగ ఉద్యమం సందర్భంగా రాతపూర్వకంగా ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, కేంద్ర రాష్ట్ర బడ్జెట్లో వ్యవసాయ రంగానికి నిధులు కేటాయింపు పెంచాలని తదితర రైతాంగ సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 5వ తేదీన సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చిన దేశవ్యాప్త పిలుపులో భాగంగా జరుగుతున్న జిల్లా కలెక్టరేట్ ధర్నాను జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ సమితి జిల్లా సమావేశం పిలుపునిచ్చింది. ఆదివారం ఏలూరు అన్నే భవనంలో నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల జిల్లా సమన్వయ సమితి సమావేశం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కర్రావు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, బీకేఎంయూ జిల్లా అధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి పి రామకృష్ణ, ఏఐటీసీ జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే, జిల్లా నాయకులు పుప్పాల కన్నబాబు తదితరులు మాట్లాడారు. ఢిల్లీ రైతాంగ ఉద్యమం సందర్భంగా మోదీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకుండా రైతాంగాన్ని మోసగించిందని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం రైతులకు క్షమాపణ చెప్పి రద్దు చేసిన 3 వ్యవసాయ నల్ల చట్టాలకు బదులు మరింత ప్రమాదకర కొత్త చట్టాలు తీసుకువస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. అందులో భాగంగానే వ్యవసాయ మార్కెట్లను ప్రైవేటీకరించేందుకు జాతీయ వ్యవసాయ మార్కెట్ ఫ్రేమ్వర్క్ పేరుతో కొత్త చట్టాన్ని తీసుకువస్తున్నారని, దీనివల్ల భవిష్యత్తులో రైతులు మద్దతు ధరలు కోల్పోతారని చెప్పారు. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని అన్నారు. రైతాంగ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు విడనాడాలని, కేంద్ర రాష్ట్ర బడ్జెట్లో వ్యవసాయ రంగానికి నిధులు కేటాయింపు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ నెల 5వ తేదీన జరిగే కలెక్టరేట్ ధర్నాను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
నా పేరు బండి వెంకటేశ్వరరావు, బీకేఎంయూ జిల్లా అధ్యక్షుని. ఈరోజు అన్నే భవన్లో సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల సమావేశం జరుగుతుంది. ప్రధానంగా సంయుక్త కిసాన్ మోర్చా నెల 5వ తేదీన జిల్లా కలెక్టరేట్ వద్ద, 10వ తేదీన రాష్ట్ర కేంద్రాలలో నిరసన కార్యక్రమాలు చేయాలని పిలవడం జరిగింది. ప్రధానంగా రైతుల వ్యవసాయ చట్టాల రద్దు సందర్భంగా కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ చట్టాలు రద్దు చేస్తూ ఆయన హామీలు ఈ రైతాంగం ఇచ్చింది. ఏ ఒక్క హామీని ఈ ప్రభుత్వం అమలు చేయలేదు. అదేవిధంగా 2014లో మోడీ ప్రభుత్వం అధికారం రాకముందు ఈ దేశంలో స్వామినాథన్ కమిషన్ అమలు చేసి రైతుల ఆత్మహత్యల నివారణకి ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. కానీ 11 సంవత్సరాలు అయినా స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేయకపోగా, అదేవిధంగా రైతులకు మద్దతు ధర చట్టం కూడా ఇవ్వకుండా అనేక ఇబ్బందులు గురి చేస్తుంది. అదేవిధంగా 2020లో విద్యుత్ సంస్కరణ బిల్లుని తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వం దాన్ని కూడా రద్దు చేస్తామని చెప్పిన కేంద్ర ప్రభుత్వం రద్దు చేయకపోగా రాష్ట్రాలని అమలు చేయడం కోసం ఆదేశాలు ఇచ్చింది. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు త్వరితగతిన అమలు చేయడం కోసం ప్రయత్నం చేస్తూ వ్యవసాయ పంపు సెట్లకి, అలాగే గృహ వినియోగదారులకి, వ్యాపారస్తులకి స్మార్ట్ మీటర్లు బిగించడం ద్వారా రానున్న కాలంలో ప్రజలపై విద్యుత్ భారాలు మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ రెంటికి వ్యతిరేకంతో పాటు గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కార్మికులు సంవత్సరానికి 240 రోజుల పైన పనులు లేక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు వలసల నివారణ కోసం 2005లో తీసుకొచ్చిన జాతీయ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ పథకాన్ని మంచిగా అమలు చేయడం కోసం దానికి ఎక్కువ నిధులు కేటాయించాలని చెప్పేసి గత 10-15 సంవత్సరాలకు ఆందోళన చేస్తున్నప్పటికీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి ప్రతి ఏడాది బడ్జెట్లో నిధులు తగ్గిస్తూ ఈ సంవత్సరం కూడా 86,000 కోట్లు మాత్రమే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో కేటాయించడం జరిగింది. సుమారు 3 లక్షల కోట్ల రూపాయలు దాని నిధులు అవసరం ఉంది. ఆ విధంగా కాకుండా ఈ యొక్క ఉపాధి హామీ పథకాన్ని నీరు గార్చడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దానికి తగ్గట్టు దానికి మ్యాచింగ్ గ్రాంటు ఈ రాష్ట్ర బడ్జెట్లో కేటాయించిన రాష్ట్ర ప్రభుత్వం. కానీ మన బడ్జెట్లో ఎటువంటి కేటాయింపులు లేవు. ఈ విధంగా వ్యవసాయ కార్మికుల పట్ల చాలా నిర్లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. దీనికి వ్యతిరేకంగా కూడా సంయుక్త కిసాన్ మోర్చా ఈ ఆందోళన చేస్తుంది. అలాగే కార్మికులకు సంబంధించి 4 లేబర్ కోడ్లు రద్దు చేసి 44 చట్టాలని పాత చట్టాలు ఏవైతున్నాయో వాటిని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ప్రభుత్వ రంగ సంస్థల్ని పరీక్షించాలని కోరుతూ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగే ఈ ఆందోళనలో వ్యవసాయ కార్మికులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.